హాయ్ అన్న అందరికీ. ఇగో షెడ్లో పూజ చేస్తున్నాం ఈరోజు బర్రెలకు. పండుగ కదా అన్న, అన్ని బర్రెలకు బొట్టు పెట్టినాం చూడండి. నేను వేరే ఏం నువ్వు చేస్తావా బేటా? నువ్వు చిన్న, మీరు చిన్న విడికి చెప్పండి ముగ్గురు. ఇగో నా పిల్లలు ఇలా వచ్చారు పూజ అండి, వాటికి పెట్టాలని. నువ్వు చేస్తావా? సరే అంతే.
నువ్వు ఓం భీమ్ భూమ్ అను.
ఓం బూమ్ బూమ్ అనాలి.
ఓం భీమ్.
దొడ్డ పిల్లలకు ఇవి వేరే తెచ్చినా, కానీ ఇగో చూడండి ఇవి పెద్దగా అయినాయి. నేను ఆడికి అడిగినింటి. ఇగో ఇవి ఇటువంటి గజ్జలు తెచ్చినా మంచిగా ఉన్నాయన్న ఇవి, కానీ ఇక పడతలేవు, అంటే పెద్దగా అవుతున్నాయి ఇవి, అందుకని చెప్పి ఇవి తీసేసిన. దుడ్డ పిల్లలకు ఓన్లీ కొంచెం కడిగినట్టు చేసి ఇడిచిపెట్టేసిన. ఇగో పోలేలతోని ఇక్కడ జరగండి, చెప్పులు వేసుకుని ఆడదాకా ఎందుకు చెప్పులేడు చెప్పులేడు వారసు నువ్వు. అరే ఇటు డాడీ ఏం కాదు. అవ్వ మీరు గుడ్ గర్ల్. జొన్నలు చూడండి చేద్దాం అనుకున్నాను, ఇది కుదరలేదు, అది కొంచెం మాకు టైం సెట్ కాలేదు. కొబ్బరికాయ మీ తమ్ముడు తెచ్చిండారా?
అరే ఆడ ఒక ఇస్తరాకు దే పారు.
పోనా ఇసరాకు తెచ్చి పెట్టేసి అన్నిటికి పెట్టి రెండు ఇక్కడ కట్టేద్దాం. Good girl daddy,
చూపెట్టాలా?
Very good. కుంకుమ ఓనయ్యకు, కుంకుమ ఓనయ్యక మెడ కింద ఎక్కువ అనాలి డాడీ, మంచిగా చూసుకుంటుంది అది. ఫస్ట్ టైం మా వాడు పట్టుకుంటుంది అని అది.
వెళ్ళొచ్చు.
ఏమన్నా ఏ బర్రె ఏమన్నా భయపడద్దు. రండి దానన్న సాలిగా దువ్వు ఏమన్నది, ఏ బర్రె ఏమన్నా కానీ కాలు కొంచెం దూరం పెట్టుకోవాలి. అవి అన్నం చూసింది అడగ చూడండి, అన్నం దానికి ఎక్కువ ఇష్టం. ఇదైతే చూడండి ఎప్పుడు పెడతారు నాయన ఈడ అన్నట్టు చూస్తున్నా.
నాన్న అమ్మ నేమని
ఏయ్ లచ్చు
ఇక్కడ వచ్చి నిలబడు.
జరగా అందదుకు అందదుకు.
ఏ ఇట్లా అంటే పోయినా ఏ నేను గిట్లన్నా ఈడు గిట్లా గిట్లన్నా ఏ నడువు అంటే
పోను పోను
అమ్మ అందుకు అమ్మ నేను
అమ్మ నేను
ఊకోబెట్ట జరసేపు పెడుతుందమ్మా.
చూసా కిందికే చూస్తున్నా.
ఇక్కడ
అమ్మ తిరుకో అమ్మ
నీళ్ళు
అత్తే నువ్వు ఇలా బేటా చెప్పండి.
నీళ్ళు
నా ఫ్యామిలీ పిల్లలన్నా
అడి ఇంకొక క్లాతే పోయచ్చు.
మంచిగా మొక్కి కొట్టండి. అలా నీళ్ళే లేవు కదా డాడీ.
నీళ్ళే కాదు, దాంట్లో ఒక్క రూపాయి లేరు.
మనుషులు ఏం తాగుతారు కదా?
లంచ్
మనుషులు ఏం తాగుతారు కదా?
అవునా?
ఒక్క సుఖ వస్తే గుట్టుకున్నాను.
మొక్కుండి అందరు మొక్కండి. ఆ చేతి మంచిగా కడుక్కోరా మళ్ళా శిష్య. పొండాడి మొక్కుపో ఇచ్చి ఏమన్నా మొక్కుపో బేట, దూరం ఉంది అది. ఏం చేస్తున్నావు అప్పి? దూరంకి వెళ్ళి అట్లా స్టేట్ ఇక్కడ మొక్కుడు ఆరు మరి ఇక జరుగు ఏమన్నది. మొక్కు. అరే గక్కడ ఉన్నది దేవుడు గక్కడ. అరే నువ్వు గిట్ల వాడు బేట స్టేట్ మొక్కు, స్టేట్ మొక్కు. అరే గిట్ల చక్కగా వస్తలేదా? ఇగో ఇక్కడ మొక్కాలి, మొక్కు. నువ్వు పో. అయ్యో అయ్యో అయ్యో, ఏ మీరు ఎక్కడ ఉన్నారా నాయన?
వస్తుంది. నువ్వునా?
నేను పోతున్నా అప్పి, నేనే మొక్కాలి కదా అప్పి.
నీ లైఫ్ ఇచ్చాను.
దేవుడా, నా షెడ్ ఇట్లనే ఇంకో ఇరవై బర్రెలు కావాలి దేవుడా,
నువ్వు ఎక్కలేరు ముగ్గురు.
ఇంకో ఇరవై బర్రెలు కావాలి, ఒక ఐదు మంది పాలేర్లు కావాలి. ఇక అన్నిటికి పెడితే కంప్లీట్ అయినట్టే అన్న, అన్నిటికి పెట్టేస్తే ఇక కంప్లీట్ అయిపోతుంది. మీ సపోర్ట్ వల్లనే ఇంత దూరం వచ్చినా, సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇప్పుడు ఇవి అన్నిటికీ పోలీలు పెట్టేస్తా.
మళ్ళీ అన్ని పోలేలు గిట్టంగా తీసుకోవాలి కదా.
పోలీలు ఎందుకు సాఫ్ ఆఫ్ చేసి పెట్టేసేయి. ఆ దేవుని కడిగి అన్నిటికి చిన్న చిన్నగా వేసి ఇవి పెట్టేసేయి, ఏం కాదు, దేవుందే కదా. అమ్మా ఆడుకోండి.
ఇట్లా కలుపుకొని నువ్వు గిట్టంగా తినాలి.
ఎవరు నేనా? నేనేం తింటా?
అందరు తినాలి కన్నా.
కదా.
పోయినసారి తినలేమా నువ్వు నేను ఇచ్చి.
దేవుని కాడ తీసుకోరా ఫస్ట్. అవి పిల్లలకు సగం సగం పెట్టేసి అన్నిటికైతే అవి ఆగుండు పెట్ట. అవి దేవుని దిగిలా తీసి పెట్టేసి ఇప్పుడే తీయచ్చా?
తీసిన తీసాం మరి.
నేను అందరికి
తీయగా
జర్ ఆ బర్రెలకు అవి నీళ్ళు రావు.
కాళ్ళకాడికి వెళ్ళి జరుగుండు పెట్ట మీరు బర్రెలు అవి కాళ్ళు తొక్కేయగలే, మళ్ళీ అదో ప్రాబ్లం. మళ్ళీ
నన్ను నేను దూరం పడేస్తా.
కొబ్బరికాయ దగ్గర పెట్టలేకపోతే ఆ గాడి దాంట్లో గదానికి పెట్టు. అందులో వేసి ఎండకు జరుపు, ఎండకు జరుపు ఇంకా. రైట్, తీసేసుకోవాలి.
ఓ పిల్ల, ఆ ఇంగ్లం దానికంటూ.
అరే
ఇది ఒక్క బర్రె కన్నా పెట్టేస్తా.
ఇంకొక ప్లేట్, ఇంకో ప్లేట్లో పెడుతున్నా.
నా చెప్పు ఇక్కడ
నీ చెప్పులు ఆడ చేసిన.
ఎందుకు అమ్మ నాకు నేను పెడతా.
చాలా ఇష్టంగా తింటుంది.
నాన్న నేను పెడతా.